నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్ నెల బంగారు బాటలు నాటకాలు మన bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. చాలా టాపిక్స్ మనం డిస్కషన్ చేసాము, చాలా మంది రెమెడీస్ చేశారు, ఆన్లైన్ డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకుంటారు. అంటే నేను కూడా చెప్తాను వాళ్ళకి, మనం 8 to 10 కన్నా ఎక్కువ డైలీ చూడలేం, ఎందుకంటే అది ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది. నేను అందుకంటే ఒక 5 నిమిషాలు పంపించేసాను. నా దగ్గరికి వస్తే 25 minutes 30 minutes పడుతుంది, ఒక్కొక్కసారి 40 minutes కూడా పడుతుంది వాళ్ళ. ఎందుకంటే సబ్ డివిజనల్ చార్ట్స్ అనలైజ్ చేయాలి, వాళ్ళ న్యూమరాలజికల్గా వాళ్ళ నేమ్ కరెక్షన్ చేయాలి, వాళ్ళ డైరెక్షన్స్ చెప్పాలి. అంటే ఒక చార్ట్లో నేను అన్ని టిక్ చేసి ఇచ్చేసాను వాళ్ళకి లక్కీ నెంబర్స్, లక్కీ కలర్స్. అంటే నేను అనేది ఒకటి, టైం ఇప్పటికైనా వేస్ట్ చేసుకోకండి. డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మంచి ఒక ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ కన్సల్ట్ అయ్యి అది డీప్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే మీకు కూడా ఒక బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది ఇవ్వగలుగుతారు. కాబట్టి జాగ్రత్త. మనం ఇప్పుడే కలిసేటప్పుడు ఎవరిని కలుస్తున్నాం, ఎట్లా కలుస్తున్నాం, ఏం నాలెడ్జ్ ఉంది, అది ఏదో ఇవాళ రేపు ఏంటంటే ఎవరిని పడితే వాళ్ళని నమ్మేయటం వెళ్ళిపోతే ఉంది, సబ్జెక్ట్ ఏముంది అనేది ఎవ్వరు గుర్తుపట్టరు. కానీ మన దగ్గరికి వచ్చినప్పుడు Agnnesh Amitraj దగ్గరికి వాళ్ళకి అర్థమవుతుంది అసలు రియల్ నాలెడ్జ్ ఏంటి, అసలు రియల్ న్యూమరాలజీ, కబాలా న్యూమరాలజీ అంటే ఏంటిది అసలు అనేది మనం ఒక డేట్ ఆఫ్ బర్త్ టైం అడగకపోయినా పేరుతోటి నేను చెప్పగలుగుతాం. ఒక నెంబర్ కావచ్చు, ఒక నక్షత్ర కలయిక కావచ్చు. కాబట్టి ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటి అంటే, సార్ నేను జాబ్ చేస్తున్నాను కానీ నాకు తగ్గట్టు, నా అర్హతకు తగ్గట్టు జాబ్ లేదు, లేదనుకుంటేనే నేను జాబ్ దగ్గరనే నా ముందు మంచిగా మాట్లాడతారు, నేను వెళ్ళంగానే నా మీదనే నా బాస్కి సాడీలు చెప్పటం, నా ఇంక్రిమెంట్ ఆపేయటం, నా ప్రమోషన్ ఆపేయటం, నాకు రికగ్నైజేషన్ రాకపోవటం. అలాగే ఎప్పుడు కానీ జాబు కొంతమందికి ఉంటుంది అనమాట, జాబ్కి వెళ్దామా, ఏం చేస్తాను జాబు, అసలు జాబ్ చేయకుండానే ఉంటారు కొంతమంది. కొంతమందికి ఏంటి జాబ్ ఎన్ని ట్రయల్స్ చేసినా సరే కానీ జాబ్ రాకపోవటం, ఇలాంటి ఇబ్బందులు అనేవి చాలా ఉంటాయి. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మన ఒక వీడియోలో జాబ్ గురించి చెప్పాను. సో ఇక్కడ మనకి ఏమవుతుందంటే పంచమాధిపతి భాగ్యాధిపతి అంటే 5th and 9th lord కానీ జాతకంలో దుష్టగ్రహాలతో ఉండటం లేదా దుస్థానాలలో ఉండటం వల్ల, శత్రుగ్రహ దృష్టి కూడా ఉండటం వల్ల నీకు అక్కడ గుర్తింపు రాకపోవటం, అలాగే థర్డ్ హౌస్ లార్డ్ కూడా నెగిటివ్ ఉండటం వల్ల నీ కొలీగ్సే నీ మీద ఎలిగేషన్స్ వేయటము, చేయని దానికి కూడా నీ బాస్ మీద నీకు రెండింతలు నీకు సాడీలు చెప్పి అలా ఇట్లా అది ఎట్లా అనేసరికి నీ బ్యాడ్ ఇంప్రెషన్ అనేది ఏర్పడుతుంది. సో ఇక్కడ మనం ఏం చేయాలి గురుగారు అనుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే జాతకం ఒకసారి చెక్ చేయించుకోండి మంచిగా. అప్పుడు మన సిగ్నేచర్ ఎలా చేయాలి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మహేందర్ సింగ్ ధోని, ఎంఎస్ ధోని అని ఉంటుంది, 7 digits 29 number న్యూమరాలజికల్గా. మీరు 29 నెంబర్ వెళ్ళి డెఫినేషన్ చదవండి, అసలు అక్కడ ఉండనే ఉండదు మహేందర్ సింగ్ ధోని. మరి ఎందుకు ఆయన అంత లెవెల్కి వెళ్ళాడు? 7/2 కాంబినేషన్, అల్టిమేట్ కాంబినేషన్. మళ్ళీ ఆయన సిగ్నేచర్ చేసేటప్పుడు ఏం చేస్తాడు, ఓన్లీ 4 digits Mahi MAHI అని రాస్తాడు. అది ఓన్లీ అంటే 4 digits 11 number. అందుకనే ప్రపంచం మొత్తం ఇష్టపడుతుంది. అంటే 4 అక్షరాలు 2 నెంబర్ అంటే రాహు చంద్రుడు. మంచిగా అల్లు అర్జున్ కూడా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ఉన్నప్పుడు ఆ 20 అక్షరాల్లో 4 నెంబర్ ఉండే, నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మంచి పేరు ఉండే, 20 అక్షరాల్లో 1 నెంబర్ ఉండే, మొత్తం ఈ ఐకాన్ చేసుకొని మొత్తం ఇప్పుడు ఇంత కాంట్రవర్సీలో రావటం జరిగింది. కాబట్టి ఆ సిగ్నేచరు, మనము బిజినెస్ చేస్తున్నాం అంటే ఆ బిజినెస్ కార్డ్ ఎట్లా కొట్టాలి, దాంట్లో ఎలాంటి మొబైల్ నెంబర్ ఉండాలి, ఇవన్నీ తెలుసుకోండి. తెలుసుకొని మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం డ్రెస్ కోడ్ కూడా ఉంటుంది, పర్టికులర్ ఏదైనా వర్క్ వెళ్తున్నప్పుడు ఎలాంటి డ్రెస్ కోడ్లు వెళ్తే బాగుంటుంది గురుగారు అని చెప్పి అది కూడా తెలుసుకోవాలి మీరు. కాబట్టి ఇవన్నీ చెప్పేది ఎప్పుడు 5 నిమిషాల్లో జరిగేది కాదు. ఇది మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. Agnnesh Amitraj దగ్గర ఎంత డీటెయిల్డ్ ఉంటుందో నా దగ్గరికి వచ్చేళ్ళిన వాళ్ళకు ఉంటుంది. కానీ ఒకటే చెప్తా, నేను పరిహారాలు చేయను, రత్నం నా దగ్గర కొనక్కర్లేదు, రాసే బాధ్యత నాది, నువ్వు ఎక్కడన్నా కొనుక్కో. కానీ పరిహారాలు రత్నధారణ కానీ రుద్రాక్ష ధారణ చెప్పినప్పుడు అవి చేసుకునే మీరు రిజల్ట్ పొందొచ్చు. అది నేను చేయను సార్ అంటే నా దగ్గరికి రానవసరం లేదు, నీ ఫీజు నాకు అవసరం లేదు, నా దగ్గరికి వచ్చి నాకు ఒక ఫెయిల్యూర్ నాకు అంటగట్టు. ఎందుకంటే పక్కా 100% నేను కొన్ని వేల కుటుంబాలకు మనం దారి చూపించాం. కానీ పరిహారము ఆ రత్నధారణ చేసుకోండి, అవసరం ఉంటే చెప్తాను రత్నధారణ ప్రతి ఒక్కరికి చెప్పండి. సో ఆ రత్నధారణ చేసుకొని అప్పుడు మీరు ఆ పరిహారాలు చేయండి, ఎందుకు రిజల్ట్ ఉందో నేను చూస్తాను. సో ఇవాళ మనం చేయాల్సిన రెమెడీ ఏంటిది? ఇవన్నీ గ్యాంబ్లింగ్స్ గేమ్లింగ్స్, శత్రువులు ఉండొద్దు, నాకు అందరు కూడా వశీకరణం అయిపోవాలి, నా జాబ్లో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే మీరు చేయవలసిందల్లా ఏంటంటే సాటర్డే రోజు 2 రెమెడీస్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నీకు కుదిరినప్పుడల్లా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం మొదలుపెట్టి. ఫస్ట్ అయితే ఏం చేయాలి, రాయచంలో కొన్ని కొంచెం పటిక బెల్లము కుంకుమ వేసి దాంట్లో ఫ్రెష్ వాటర్ పెట్టి మనకి ఇట్లా సూర్యభగవానికి ఇట్లా చూపించుకుంటూ వదిలేసేయాలి. ఓం నమో భగవతే సూర్యాయ నమః, ఓం నమో భగవతే సూర్యాయ నమః అనుకుంటూ మెల్ల తండ్రికి చూపించుకుంటూ వదులు. నీకు ఎంత బ్రహ్మాండమైన చేంజెస్ మనకి 11 డేస్ తర్వాత నుంచి కనపడతాయి. ఇది ఒక రెమెడీ. డైలీ కుదిరితే డైలీ, లేదా నీకు ఎప్పుడు కుదిరినప్పుడల్లా అలాగ ఇస్తుంది. నీకు చాలా నీకు మెంటల్గా ఎంత నువ్వు స్థిరంగా అయిపోతావు అంటే నీ కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా ఎట్లా వెళ్తుంది అంటే అల్టిమేట్ అది. సెకండ్ ఏం చేయాలంటే సాటర్డే రోజు నువ్వు స్నానం చేసి టెంపుల్కి వెళ్ళాలి ఖచ్చితంగా ఆ రోజు. ప్రతి సాటర్డే అని కాదు, నీకు కుదిరినప్పుడల్లా శనివారం అంటే పర్టికులర్ అయితే ఒక 7 సాటర్డేస్ చెయ్యి, తర్వాత నీ ఇష్టం. రెగ్యులర్గా నెలలో ఒకసారి చేస్తావు, 2 సార్లు చేస్తావు, నీ ఇష్టం. ఏం చేయాలి గురుగారు అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము టెంపుల్కి వెళ్ళే ముందు ఒకటి ఏం చేయాలంటే ఒక చిన్నది కర్పూరం బిళ్ళ ఒకటి తీసుకో, ఒకటి లవంగం తీసుకో. ఆ రెండింటిని కూడా ఏం చేయాలంటే నువ్వుల నూనె ముంచి ఇంటి బయట, మనకు గేట్ ఉంటే గేట్ బయట పెట్టేసి దాన్ని ముట్టించేసి, రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఇంటి బయట, గేట్ బయట, గుమ్మం బయట కాదు. ఇప్పుడు నీ గుమ్మమే గేట్ లేదు గురుగారు అనుకుంటే అట్లా పెట్టు, గేట్ ఉంటే గేట్ బయట పెట్టు, ముట్టించేసి దాన్ని ముట్టించేసి. ఇంకోటి ఏం చేయాలంటే మనం ఒక రోజు ముందే ఫ్రైడే రోజు ఏం చేయాలంటే ఒక చిన్నది మనకి కుండ ఒకటి తెచ్చుకో, మూతతోటి ఉండేటట్టు. దాన్ని ఏం చేయాలి అంటే దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని సగం వరకు పచ్చిపాలు నింపు, దాంట్లో కొన్ని సగం వరకు పచ్చిపాలు, దాంట్లో కొన్ని బాస్మతి రైస్ కొన్ని ఆ పాలల్లో వేసిన తర్వాత దాంట్లో మళ్ళీ సగం నీళ్ళు నింపేసాయి. ఫస్ట్ పాలు, కొన్ని బాస్మతి రైస్, దానిపై నుంచి నీళ్ళు నింపేసి మూత పెట్టి దానికి ఏదైనా బట్ట కట్టేసి క్రీమ్ కలర్ ఎల్లో కడితే బెటర్, ఎల్లో కలర్ కట్టేసి అది తీసుకొని వెళ్ళి టెంపుల్లో నీకు దర్శనం అయిపోయింది, ఏదైనా టెంపుల్కి వెళ్ళి అక్కడ రావి చెట్టు ఉండేటట్టు చూడు. సో అక్కడ ఏం చేయాలి, మనం వెళ్ళి దైవ దర్శనం అయిపోయింది, అంత అయిపోయింది అన్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆ రావి చెట్టు దగ్గర ఆ కుండ తీసుకెళ్ళి చేతిలో పట్టుకొని ఒక 8 ప్రదక్షిణాలు చేసేసి ఏదైనా కవర్లో పెట్టుకుని నో ఇష్యూ, ఆ కవర్లో పెట్టుకొని ఒక 8 ప్రదక్షిణాలు చేసి అక్కడ పెట్టేసి బృహస్పతి అంటే గురువు శనిదేవుడిని క్షమాపణ కోరు, తెలుసు తెలియక తప్పు జరిగి ఉంటుంది తండ్రి, అందుకనే నా ప్రొఫెషన్లో నేను వెళ్ళలేకపోతున్నాను, లేదా నా అర్హతకు తగ్గట్టు కానీ నాకు జాబ్ లేదు, సో నాకు మంచి జాబ్ వచ్చేటట్టు, మంచి జాబ్లో నేను ఉన్నత స్థాయికి వెళ్ళాలి, మంచి సంపాదన ఉండాలి, మంచి రికగ్నైజేషన్ ఉండాలి అని చెప్పి కోరుకొని ఆ కుండ అక్కడ పెట్టేసి వెనక తిరిగి చూడుకొని డైరెక్ట్ నీ ఇంటికి వెళ్ళి. ఇది నీకు కుదిరినప్పుడల్లా చేస్తుండు. నెలకు ఒకసారి చేయి, 2 నెలలకు ఒకసారి చేయి, కానీ కనీసం 7 వీక్స్ అయితే కంటిన్యూ చేయి. తర్వాత నెలకు ఒకసారి చేస్తావా, 2 నెలలకు ఒకసారి చేస్తావా నీ ఇష్టం. చేస్తుండు నెలకు, 2 నెలలకు, 3 నెలలకు ఒకసారి చేస్తుంటే ఆ స్థిరత్వం అనేది మనకి లైఫ్లో ఉంటుంది. సూర్యభగవాన్ కూడా అర్ఘ్యం ఇవ్వటం మానకు, చాలా అద్భుతంగా ఉంటుంది మీకు సూర్యభగవాన్కి. ఎందుకంటే సూర్యభగవాన్ ఉన్నాడంటే ఇంక్రిమెంట్ అలాగే రికగ్నైజేషన్ బ్రహ్మాండంగా తీసుకొస్తాడు. కాబట్టి పరిహారం చేసి ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలామంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది, మంత్రం తంత్రంతో మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్ల పిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్ల పిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ 3 వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే 3 వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.